Welcome to ARK Telugu News. Telugu Desam party జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లి తన నివాసంలో 2024 సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికల్లో TDP తరఫున పోటీ చేసే అభ్యర్థులను పార్టీ బీఫామ్ అందజేశారు. బీఫామ్ అందజేసిన తర్వాత బీఫామ్ తీసుకున్న అభ్యర్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఆ అభ్యర్థులకు చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. 5 మార్పులు చేసిన అభ్యర్థులకు కూడా బీఫామ్స్ అందజేశారు. ఉండి ఎమ్మెల్యేగా రఘురామకృష్ణరాజు గారికి బీఫామ్స్ అందజేశారు. పాడేరు నుండి గిడ్డి ఈశ్వరికి బీఫామ్ అందజేశారు. మడకశిర అసెంబ్లీ స్థానం నుండి TDP SC cell అధ్యక్షుడు ఎంఎస్ రాజుకు బీఫామ్ ఇచ్చారు. మాడుగుల అసెంబ్లీ స్థానం నుండి పైలా ప్రసాద్ను మార్చి బండారు సత్యనారాయణ మూర్తికి బీఫామ్ ఇచ్చారు. వెంకటగిరి నుండి కురుగొండ్ల లక్ష్మీప్రియను మార్చి ఆమె తండ్రి కురుగొండ్ల రామకృష్ణకు బీఫామ్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు సూచించడంతో ఆయనకి బీఫామ్ ఇచ్చారు. దెందులూరు, తంబలపల్లె బీఫామ్స్ మాత్రమే పెండింగ్లో పెట్టారు. అనపర్తి అసెంబ్లీ స్థానంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి BJP లోకి వెళ్లి పోటీ చేయవలసిందిగా చంద్రబాబు నాయుడు గారు కోరారు. అందుకు రామకృష్ణారెడ్డి గారు అంగీకరించడంతో దెందులూరు చింతమనేని ప్రభాకర్కు బీఫామ్ అందజేయాలని తెలియజేశారు. తంబలపల్లిలో జయచంద్రారెడ్డిని మార్చి సరళారెడ్డి లేదా శంకర్ యాదవ్కు బీఫామ్ ఇచ్చే అవకాశం ఉందని తెలియవచ్చింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.